టీపీసీసీ ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రైతు సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పాలన చేస్తుందని కిసాన్ సెల్ దుబ్బాక నియోజకవర్గం అధ్యక్షులు అందే రాజరెడ్డి అన్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రకటించిన రైతు రుణాల మాఫీ హామీ పట్ల సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు ఎన్నికల్లో భాగంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగానే రైతులకు రుణమాఫీ చేశారని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలుపుకుందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని రైతుల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ రైతుల అభివృద్ది కోసం రుణమాఫీతో పాటు అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు పిసిసి ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయడం పట్ల రైతుల ముఖాల్లో చిరునవ్వులు కనబడుతున్నాయన్నారు కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సంజీవ్ రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కమలాకర్ నాగిరెడ్డి బోయిన పరశురాములు యాదగిరి తదితరులు ఉన్నారు ముక్కుల పెట్టినట్టు మాట్లాడుతున్నారు రఘునందరావు గారు ఇవాళ నువ్వు ఇవాళ మేము రుణమాఫీ చేస్తుంటే మీ బీజేపీ రాష్ట్రాలలో ఎంత చేసేటో నువ్వు చెప్పాలి ఇక్కడ ఇలా మేము మాటిచ్చాము మాట తప్పలేదు మీరు ఏమేమన్నారు లేకపోతే ఎలక్షన్ వాళ్ళు అవన్నీ మీరు ఇప్పుడు చెయ్యాలి మేము మాటిచ్చాము మాట తప్పలేదు చేసినాము రుణమాఫీ అస్తి వరకు కంప్లీట్ అయిపోతుంది ఆరు పథకాలు అన్నావు ఆరు కూడా అయిపోయినాయి ఇంకేమున్నా మాకు ఇచ్చిన నిన్న ఉద్యోగాలు కూడా డిఎస్ పెట్టి ఉద్యోగాలు ఇస్తూ కూడా ఆ యూనివర్సిటీలో జాగ్రత్త ఉండి ఇదే హరీష్ రావు గారు కేటీఆర్ గారు కేసీఆర్ గారు మీరు వాళ్ళని నెత కొట్టుకుంటా మళ్ళీ ఉద్యోగం లేపుతుండ్రు మీరు ఎక్కడ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా చెప్పుడు ఇలా ఉద్యోగాలు నిన్న జాయిన్ హాస్టల్ వాటర్లు అవుతుండ్రు టీచర్లు అయితే రెడ్డి మీరు ఎన్ని ఇచ్చినా చెప్పుండి ఇచ్చిన మీరు ఎంత కట్టుకుంటా ఇవన్నీ చేస్తుండ్రు అది పద్ధతి కాదు మీరు పద్ధతి మార్చుకోవాలి ఈ పద్ధతి బాగుండాలి అని అడుగుతున్నాం ఇలా బీజేపీ ప్రభుత్వము మీరు ఎన్ని చేసిండ్రు ఎన్ని రాష్ట్రాల రుణమాపించు అది ఇక్కడ బుక్ తుట్టుగా మీరు చెప్పాలి మేము చేసిన వాళ్ళము ఇక్కడికి వచ్చి రఘునందరావు బుక్లో కట్టబెట్టేట్టు మాట్లాడుతుంటారు పెద్దది కాదు నువ్వు పార్లమెంట్ మెంబర్ అయ్యావు ప్రజలు ఓట్లు చేసేటు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ మెదక్ పార్లమెంటుకు నువ్వు ఏమేమి చేస్తావో అన్నీ వాళ్ళు చెప్పలేదు చేసి చూపెట్టాలి చెప్పుడు కాదు మేము చేసినాం పాట అన్నాం పాట తప్పలే పాడమే చెప్పలేదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండగ ఉత్సాహాలు జరుపుకుంటుంది ఎందుకు ఏమనగా గతంలో ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానంలో హామీల్లో మెరగే ఈరోజు మనము ఉన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ వరంగల్ రైతు డిక్లరేషన్ ఏవైతే రైతుల కోసము ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలో భాగంగానే ఈరోజు రుణమాఫీ ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో పాలకులు ఉన్న నాలుగు సార్లు చారణ చారణ కాలం గడిపారు లేక కాలంలో ఏక కాలంలో అన్న సార్ కాంగ్రెస్ పార్టీ అన్నమాట నిలబడ్డది అందుకు ముప్పై రోజుల్లో మూడు విడతలుగా ముప్పై రోజులు లోపలనే మూడు విడతలు మూడు విడతలుగా అంటే ఇయర్లో లక్ష ఈ నెల కట్టెల ఇంకో ఫిఫ్టీ ఒక లక్ష యాభై వేలు తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల రెండు లక్షలు మాఫీ చేస్తుంది గత పాలకులు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అప్పులు చేసినా ఇచ్చిన హామీలు నెరవేర్చలే ఎన్నికలు సమీపిస్తున్నాయి ఆరు నెలలు అయితే ఎన్నికలు అత్యంగా ఏదైతే హామీలు మేనిఫెస్టో ముంగేస్తుంది ఈవెళ్ళ ఏడు నెలలు కాలేదు మా ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చి ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారెంటీలు అమలు ఇలా స్త్రీలకు మహిళలకు బస్ సర్వీస్ కావచ్చు రెండు వందల కరెంటు యూనిట్లు కావచ్చు ఇలా రేషన్ ఏమంటారు గ్యాస్ బండ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు అన్ని ఏడు నెలల్లో పోల్ గత పాలకులు పది సంవత్సరాలైనా ఆమె గుర్తు చేసుకుంటూ మనం మన కోడి మళ్ళీ కోడి నెలతో చూసినట్టు కాలకట్న ప్రభుత్వాలు ఇలా రాష్ట్రం అప్పుల కుప్పల ఏడు లక్షల కోట్ల అప్పు ముంగటు ఉన్న కానీ మా పాలకులు మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు ఇలా బట్టి విక్రమార్ గారు కంటి నిద్ర లేకుండా ఆనస కష్టపడుతూ ఇవాళ రుణమాపికి పెద్ద ఒక గృహ కార్యక్రమం నిలబెట్టింది ప్రభుత్వము రైతుల కోసము అలాంటి కార్యక్రమాన్ని ఇలా రైతు వాడవారం ప్రతి గల్లీలో ప్రతి ఊళ్ళో పండగ వాతావరణం నెలకొన్నది గత పాలకులు మాటలకే పరిమితమయ్యారు ఇవాళ ఏడు లక్షల కోట్లు అప్పుకున్నా కానీ వీళ్ళ ఇరవై తొమ్మిది కోట్ల వేల కోట్లు ఇవాళ ప్రభుత్వం నుంచి ఇవాళ ఏడు వేల కోట్లు ఇలా రుణమాఫీ చేస్తుంది ఈ ప్రభు పై ఒక ఏ ఉందో ఈ కాంగ్రెస్ పాలకులు మనం చేస్తున్న దానికి మన కాంగ్రెస్ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో నిలబడి ఎవరైనా రైతు రుణమాఫీ కుటుంబాలకు చేదోడు వాదన స్థలాలకు అందుబాటులో ఉండాలని ఈ రుణమాఫీ మనం ఖచ్చితంగా ప్రజలు తీసుకెళ్ళాలని మన కార్యకర్తలు మనం తెచ్చుకోవాలి లేకుంటే అతడు అతను ఏదో పార్టీ లబ్ధి ఉండే అవకాశాలు ఉంటాయి మనం తీసుకెళ్లాలి రైతులకు వాళ్ళకి అవగాహన కల్పించాలి బ్యాంకుల్లో కూడా సహకరించాలని కోరుతున్నాం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత రైతులకు రుణాలు విముక్తి అనేది యావత్ దేశ దేశ చరిత్రనే సృష్టించబోతుందని ఈరోజు ప్రతి రైతు గర్వంగా చెప్పుకోదలసిన అంశం ఇది ఎన్నడూ లేని విధంగా పది సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా ఆశపడుతున్న ఎప్పుడు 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 అని ఆశపడుతున్న తెలంగాణ రైతులంతా కూడా ఈరోజు రుణ విముక్తి పొందబోతురని చెప్పుకోవడం చాలా గర్వకారణం కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకునే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ రెండోసారి రుణమాఫీ చేస్తుంది గతంలో కూడా రాజశేఖర రెడ్డి చరిత్రను సృష్టించి రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా ఇరిగేషన్ సబ్సిడీ కావచ్చు ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు పంట నష్టం కావచ్చు ఇలాంటి చాలా రైతులకు వనరులు కల్పించిన సందర్భాలు ఉన్నాయి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు కూడా రైతులకు గత ప్రభుత్వం చేసింది ఏం లేదు ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఏడు నెలలు పూర్తిగా నిండక ముందే రోజు నేటితో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇలా రుణమాఫీ చేయబోతుంది గత ఇంకొక పది ఇరవై రోజులలో పూర్తి స్థాయిలో ప్రతి కుటుంబానికి పేద కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ కూడా ఇవ్వబోతుందని మేము నిరోభ్యంతరంగా తెలియజేస్తున్నాం దీన్ని భరించుకోలేని కొంతమంది కుట్రదారులు కుతంత్రాలను ఇచ్చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీద బురద దళాలని చూస్తే అది మంచి పద్ధతి కాదు మార్చుకోవాలి మీరు జ్ఞానోదయం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీకి ఈ అభివృద్ధి అంశాలకు సపోర్ట్ చేయాలి ఈ కుళ్ళు కుతంత్రాలను వ్యవహరించద్దని కూడా నేను ఈ వ్యవహారం తీసుకొస్తున్నా అదేవిధంగా ఇప్పుడు కూడా కొంతమంది రైతు భరోసా అని చెప్తే రైతు భరోసా గురించి ఇది అవుతుందా నీకు బైక్ ఉంటే కాదు కారు ఉంటే కాదు అవన్నీ ఏమి లేవు పక్కా రైతు అనే కుటుంబానికి వస్తాయి ప్రతి కష్టపడి ఏ పెద్ద పెద్ద ఎకరాలకు ఎకరాలు ఫీషింగ్ చేసుకొని హైదరాబాద్ ఉండేటోళ్ళకు రాదు కష్టపడే ప్రతి రైతుకు రైతు భరోసా కూడా రాబోతుంది దాన్ని కూడా పూర్తి ఇచ్చేస్తారు సర్వేలన్నీ నడుస్తున్నాయి అదేవిధంగా ప్రతి కష్టపడే ఎన్ని డబ్బులున్నా ఎంత పెద్దోడైనా కష్టపడి పంట పండించే ప్రతి రైతుకు కూడా ఈటలకు మంచి ప్రైజ్ ఇవ్వబోతున్నాం డీటర్కు ఇన్సెంటివ్ ఇవ్వబోతున్నాం ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకు కూడా వస్తుందని ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన అవసరం ఉన్నది ఇలాగే ఇంకా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీని మనం ముందు తీసుకెళ్ళగలిగితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చేసుకుంటే చాలా ఇంకా సబ్సిడీలు దొరికే అవకాశాలు ఉంటాయి ఈ సబ్సిడీలకు మనము అందరం కూడా దాన్ని పొందాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన అంశం ప్రతి రైతు మీద ఇలా ఆధారపడి ఉన్నదని తెలియజేస్తూ